హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire swiftdzire రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్, zxi vehicle అండి. zxi vehicle అంటే టాప్ మోడల్ వెహికల్. ఇది మీకు దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, company inbuilt music system, touch screen వస్తుంది, మీకు వచ్చేసి రివర్స్ కెమెరా వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. సెంట్రల్ ఏసీ వస్తుంది. ఓన్ ప్లేట్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఎందుకంటే ఇది తెలంగాణ వెహికల్ కాబట్టి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఓన్ ప్లేట్ వెహికల్ అండి, ఓన్లీ తెలంగాణ వెహికల్. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే తెలంగాణ తెలంగాణలో మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే ఆ ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. లోన్ కూడా మేమే చేయించిస్తాము. కేవలం యాభై వేల కిలోమీటర్ తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కారు, కస్టమర్ది బండి అమ్మటానికి తీసుకొచ్చారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చనే తీసుకోరి. ఒక్కసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు, కవరు. ఇంకోటి స్టెప్పిని కూడా మర్చిపోయినా, స్టెప్పిని కూడా ఇంతవరకు సీల్ తీయలేదండి. చూసుకోవచ్చు, స్టెప్పిని కూడా సీల్ తీయలేదు, సీల్ టైర్ ఉన్నది. స్టెప్పిని కూడా బండితో వచ్చిన టైర్లే. వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి సెన్సార్ వస్తుంది, డోర్ సెన్సారు. తాళం జేబులో వేసుకున్నా కూడా దీన్ని వస్తే లాకు అన్లాక్ అవుతుంది. చూసుకోవచ్చు, air bag, full mat, power window చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, ఇది కూడా door, power window, rear A C. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి సీట్లు కూడా. ఇది వచ్చేసి right side door, power window చూసుకోవచ్చు.
ఇది రైట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. మీకు నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror folder, auto mirror folder, mirror adjustment, పుష్ స్టార్ట్ button చూసుకోవచ్చు. Driver air bag, auto climate A C చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, passenger air bag, A C కూడా ఏసీ కూడా చిల్ అంటే chill. Steering audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు కిలోమీటర్లు అండి. ఇంకొక ఐదు కిలోమీటర్లు అయితే యాభై వేలు చూసుకోవచ్చు. బండి కూడా చాలా నీట్గా అంటే నీట్గా ఉన్నదండి. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్ మీకు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ మాత్రం గింత డిస్టర్బ్ లేదండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు కావాలంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. దీనికి స్టెప్పిన్ టైర్ కూడా ఇంతవరకు సీల్ తీయలేదండి, చూపించిన కదా. స్టెప్పిన్ టైర్ కూడా సీల్ టైర్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి బండితో వచ్చిన టైర్లే ఉన్నాయి. ఒక తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు కిలోమీటర్ తిరిగింది. ఇంకొక ఐదు కిలోమీటర్లు అయితే యాభై వేలు అవుతుంది. తొంభై తొమ్మిది వేల చిల్లర తిరిగింది. వెహికల్ వచ్చేసి మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అంటే full top end vehicle. Maruti Swift Dzire Z X I vehicle అండి. పెట్రోల్ వెహికల్ మీకు లీటర్కు ఇరవై దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు, మీ సిబిల్ బరాబర్ ఉంటే ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. కేవలం దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం యాభై లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం. కీస్ కూడా ఈ పుష్ స్టార్ట్ బటన్ అండి, రిమోట్ కీ చూసుకోవచ్చు. జేబులు వేసుకొని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవి రెండు కీలు ఉన్నాయని డబుల్ కీ ఉన్నది. కావాలంటే మీరు వచ్చినాక చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చనే వెహికల్ తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.